నమస్కారం, welcome to GK News 9.
Telangana ఆవిర్భావ దినోత్సవం. మరీ ముఖ్యంగా చెప్పాలంటే గత 6 దశాబ్దాలకు పైగా తెలంగాణ కోసం స్వరాజ్యం ఏర్పడాలని అనేక విధాలుగా, అనేక రకాలుగా వేల వందల లక్షల సంఖ్యలలో పోరాటం చేసి కొంత వేలల్లో అమరులైనటువంటి సందర్భం మనకు చరిత్ర చూస్తే తెలుస్తుంది. అంతేకాకుండా ఈ అమరుల త్యాగ ఫలమే ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం. తొలి దశ ఉద్యమంలో 300 దాకా అమరులు కాగా, మలి దశ ఉద్యమంలో 1200 పైచిలుకు వరకు అమరులైనట్టుగా మన చరిత్రలో మనం చూస్తున్నాం. అయితే ఏ లక్ష్యం కోసం అయితే తెలంగాణ ఏర్పడిందో, ఏ అవసరం కోసం ప్రత్యేక తెలంగాణ నినాదం ముందుకు వచ్చిందో ఆ లక్ష్యం గత 10 సంవత్సరాలుగా, దశాబ్ద కాలంగా నేటికి ఆ లక్ష్యం నెరవేరలేదనే చెప్పాల్సిన అవసరం ఈరోజు ఎంతైనా ఉంది. ప్రభుత్వాలు ప్రత్యేక రాజ్యం కావాలని, ప్రత్యేక తెలంగాణ కావాలని పోరాటం చేసిన వాళ్ళు కవులు, మేధావులు, రాజకీయవేత్తలు, ప్రొఫెసర్లు, మేధావులు, యువకులు, సకల జన సమ్మెతో పాటు యావత్ తెలంగాణ ప్రజలు ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో భాగస్వాములు అయిన చరిత్ర కలిగినటువంటి ఉద్యమం ఇది. ప్రపంచంలో ఎక్కడ కూడా ప్రజలందరూ ప్రత్యేక తెలంగాణ కావాలని కోరుకున్న విధంగా మిగతా ఏ ఉద్యమం కూడా ప్రత్యేక తెలంగాణ ఉద్యమం జరగలేదు. దీనికి పోటీగా ఏ ఉద్యమం కూడా జరగలేదని మనం చెప్పక తప్పదు. అంతేకాకుండా ఏ లక్ష్యం కోసమైతే ప్రత్యేక తెలంగాణను కోరుకున్నామో ఆ లక్ష్యం నేటికి తెలంగాణ ప్రజలు కొరవడిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ గత దశాబ్ద కాలంగా పెట్టుబడి సామ్యము, పెట్టుబడిదారి వ్యవస్థను అణచివేయాల్సింది పోయి అది తెర వెనకాల చాప కింద నీరులా అది పెట్టుబడిదారి వ్యవస్థను ప్రోత్సహించిన సందర్భాలు ఉన్నాయి. ప్రజలు, పాలకులు కలవాలంటే అనేక సందర్భాలలో వారిని కలవలేక వ్యవస్థలను, ప్రభుత్వ అధికారులను, వ్యవస్థలను ప్రజలకు దూరంగా ఉండి వారి యొక్క సమస్యను పరిష్కరించుకునే నాదుడు కూడా, దాని గురించి వివరించే నాదుడు కూడా లేదు. అనేక సందర్భాల్లో ఈ తెలంగాణ ప్రభుత్వంలో భావ ప్రకటన స్వేచ్ఛ లేకుండా పోయింది. మరీ ముఖ్యంగా ఎక్కడైతే భావ ప్రకటన స్వేచ్ఛ లేదో, ఎక్కడైతే పత్రికా స్వేచ్ఛ లేదో అక్కడ పరిపాలన అన్నది గుత్తాధిపత్యం, పెట్టుబడిదారి వ్యవస్థలో రాజరిక విధంగా జరిగిందని చెప్పడానికి గత దశాబ్ద కాలంగా జరిగినటువంటి పరిస్థితులు, పరిణామాలు అనేకంగా ఉన్నాయి. నేటికైనా మా దశాబ్ద కాలం తర్వాత అయినా ఒక ప్రభుత్వ పాలనను ప్రజలకు అందుబాటులో ఉంచాలని, ప్రజలకు చేరువ చేయాలని, పరిపాలనను ప్రజల ముందుంచాలని, సుపరిపాలనను, సురాజ్యాన్ని ఏర్పాటు చేయాలని, ఆ తెలంగాణని అస్తిత్వాన్ని, సంస్కృతిని, నాగరికతను, గొప్పతనాన్ని, తెలంగాణ యొక్క వనరులను, ఆదాయాన్ని పెంచి వాటిని తెలంగాణ ప్రజలకు అందుబాటులో ఉంచే విధంగా చూడాలి. కానీ గత దశాబ్ద కాలంగా ప్రభుత్వాలు కేవలం పెట్టుబడిదారుల గుత్తాధిపత్యంలో ఉండి ప్రజలకు పాలన అందించకపోగా భావ ప్రకటన స్వేచ్ఛను కూడా అనేక సందర్భాల్లో హరించి వేయడమే కాకుండా మీడియా పాయింట్ను కూడా తీసి హైదరాబాద్లో తీసివేయడం జరిగింది. దానికి మనకు మన ప్రత్యేక తెలంగాణలో మన భావ ప్రకటన స్వేచ్ఛ లేదు అని చెప్పడానికి ఈ ఒక్క నిదర్శనం చాలు. కడి తెలంగాణ ఉద్యమంలో భాగంగా కొందరు ప్రాణత్యాగాలు చేయగా, కొందరు వారి యొక్క యావత్ జీవితాన్ని తెలంగాణ కొరకు అంకితం చేసి దారపోయడం జరిగింది. మరీ ముఖ్యంగా ప్రొఫెసర్ జయశంకర్ లాంటి వారు వారి జీవితం మొత్తం కూడా తెలంగాణ, ప్రత్యేక తెలంగాణ ఆవశ్యకతను వివరించుకుంటూ దాని సిద్ధాంతాలను రూపొందించుటకు, ప్రజల్లో చైతన్యం చేయడానికి రాజకీయ చైతన్యం ద్వారానే ప్రత్యేక తెలంగాణ ఏర్పడుతుందని చెప్పేసి తనను బలంగా ఆ సిద్ధాంతాలను నమ్మించి పార్టీ ఆవిర్భావానికి తెలంగాణ జాతి పితామహునిగా అతన్ని గుర్తించాలని నేను ఈ ప్రభుత్వాన్ని కోరుచున్నాను. అంతేకాకుండా ఏ లక్ష్యమైతే మనం ప్రజలకు ఏ అవసరాలైతే ప్రజలకు ఉందో అని ప్రత్యేక తెలంగాణ కోరుకున్నామో ఆ లక్ష్యాలను కోరుకోవడంలో అనేక విధాలుగా కార్మికులకు, శ్రామికులు, మేధావులు, విద్యావేత్తలు, యువకులు స్వచ్ఛందంగా పాల్గొని తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు నడిపించి ప్రత్యేక తెలంగాణ ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వాన్ని హామీ తీసుకోవడం జరిగింది. తద్వారానే ప్రత్యేక తెలంగాణ ఏర్పడడం జరిగింది. కానీ వారి త్యాగాలను వృధా పోనీయకుండా ఎవరైతే లక్ష్యాలను అది ప్రజలకు అందుబాటులో ఉంచాలని కోరుకోవడం జరిగిందో, ఆ లక్ష్యాలను నెరవేర్చే ఉద్దేశంతో ప్రతి తెలంగాణవాది, ప్రతి పౌరుడు వారి ముందుండి ఆ లక్ష్యాల దిశగా ఇప్పటికైనా తమ భావ ప్రకటన చేసుకుంటూ మన తెలంగాణలో ఉన్నటువంటి వనరులను కాపాడుకుంటూ పెట్టుబడిదారీ వ్యవస్థను నిర్మూలించి ప్రజలకు చేరువ చేసుకుంటూ, పాలనను చేరువ చేసుకుంటూ ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని ఈరోజు ఈ ప్రత్యేక తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రజలందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రభుత్వాన్ని కూడా నేను కోరుకోవడం జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.